పేరుకు నేను క్రైస్తవుణ్ణే. ప్రార్థనకు వెళ్ళేవాళ్ళు మా అమ్మ, మా నాన్న, మా తాత, మా అవ్వ, ముత్తాత వీళ్ళందరూ కూడా చర్చికి పోయేవాళ్ళే. మేము కూడా చర్చికి వెళ్ళే వాళ్ళమే. అయితే నామకార్థంగానే ఉండేవాళ్ళం. నామకార్థముగా ఉంటూ అలానే నా 10th class దాకా కూడా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ దాకా కూడా నేను నామకార్థంగానే ఉండేవాడిని. యవనస్తుడిగా ఉన్నప్పుడు నేను యవన కాలంలో ఒక యవనస్తులు ఎలాంటి శోధనలని ఎదుర్కొంటారో అలానే నేను కూడా ఆ సమయంలో ఉన్నటువంటి వ్యక్తిని. కానీ అవి ఏవి నాకు ఎవరు చెప్పేవాళ్ళు కాదు. ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని ఎవరు నాకు చెప్పేవాళ్ళు కాదు. ఎందుకంటే నాకున్నటువంటి ఒక మంచి వాతావరణం ఏమిటంటే, మా ఇంట్లో నేను అందరికంటే చిన్నవాడిని కాబట్టి అందరు నన్ను ప్రేమించేవాళ్ళే. చిన్నవాడిని కదా అందరికంటే, అందుకని ప్రేమించేవాళ్ళు. తప్పు చేస్తే శిక్షించే వాళ్ళు కనపడాల నాకు. అర్థమైందా? అలాంటి వాతావరణం పెరిగినప్పుడు నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఆ సమయంలో నాకు ఒక పాస్టర్ గారు పరిచయం అయ్యారు. పాస్టర్ గారు ఎలా పరిచయం అయ్యారు అంటే, అంతకుముందు నేను మా ఇంటి దగ్గర రోడ్డు మీద ఒక చర్చి ఉండేది. రోడ్డు మీద ఒక చర్చి ఉంటే అక్కడ వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఎవరంటే పీటర్ పాల్, brahmanaidu పాస్టర్ గారు, వీళ్ళందరూ ఆ చర్చిలో ఉండి ప్రార్థన చేస్తా ఆ చర్చి నుంచి వస్తా మా ఇంటి మీద వచ్చిపోయేవాళ్ళు. ఒకరోజు నన్ను చర్చికి రమ్మన్నారు. అప్పుడు వెళ్ళా. అప్పుడు వెళ్ళినప్పుడు ఇట్లానే ఉన్నా, విజయలాగానే అప్పుడు అట్లా ఉన్నా. అప్పుడు వెళ్ళినప్పుడు ఉపవాస ప్రార్థన జరుగుతోంది. అక్కడ ఉపవాస ప్రార్థన జరుగుతుంటే అందరూ మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తా ఉన్నారు. నేను కూడా ఉన్నా ఆ గుంపులో. ఏందిరా ఇల్లు ఎంతసేపటికి ఆపరైంది, ఎప్పుడు ఆగిపోతారా ఇల్లు అనుకుంటే ఒక్కలాగే వాళ్ళు కనపట్ల అక్కడ. ఇట్ట కాదులే అని చెప్పేసి నేనే ఆడ నుంచి జంప్ అయ్యి వెళ్ళిపోయా. అలా వెళ్ళిపోయాను నేను. 16వ సంవత్సరం ఏట దైవ సేవకుల చేతికి చిక్కాను నేను. ఎట్లా చిక్కా? చేప కనుక వల్ల ఎట్ట చిక్కిద్దో అలా చిక్కానన్నమాట. అంటే నేను ఇంటర్మీడియట్ చదువుతున్న సందర్భంలో మ్యాథ్స్ నాకు కొంచెం వీక్గా ఉండేవి. నాకు అన్న brahmanaidu అన్న మ్యాథ్స్ బాగా చదువుతాడు, బాగా చదువుతాడు అనగానే అరే వీటి విషయంలో బాగా చెప్తాడు అని చెప్పేసి చిన్నగా చదువుకోవడానికి వెళ్ళా నేను. చర్చి కన్నేం కాదు నేను వెళ్ళింది, అసలు చదువుకుందామని చెప్పేసి బుక్స్ పట్టుకొని చర్చికి వెళ్ళేవాడిని. చిన్నగా నాకు అన్నయ్యతో పరిచయం ఏర్పడి చిన్న చిన్నగా నాకు దేవుని మాటలు చెప్పటం మొదలుపెట్టాడు. అర్థమైందా? దానికంటే ముందుగా నేను దేవుని ప్రేమ చూశాను నేను. అంటే లోకములో లేనటువంటి ప్రేమ ఇక్కడేదో కొద్ది క్రొత్తగా ఉంది అని చెప్పేసి యవ్వన కాలంలో ఉన్నప్పుడు నాకు ఒక క్రొత్త ఆలోచనని కలగజేశాడు. అప్పుడు నాకు, నేను పాత బైబుల్ తేలేదులే కానీ నాకు అప్పుడు ఒక బైబులు కొనిచ్చాడు నాకు ఆ టైంలో. నిజంగా చెప్తున్నాను, ఆ సందర్భంలో పాస్టర్ గారి పరిస్థితులు నాకు తెలుసు. అయినా కానీ చదువుకుంటున్నాడు ఆయన కూడా పాపం. చదువుకుంటున్న సందర్భంలో మరి డబ్బులు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ నా కోసం ఒక బైబుల్ తెచ్చి యవన కాలంలో ఇదిగో ఈ బైబుల్ అని చెప్పేసి నా చేతికి ఇచ్చాడు. నేను ఎందుకు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, అప్పుడు నేను ఈ బైబుల్ చదవటం మొదలుపెట్టిన తర్వాత నా మనస్సు నేను మార్చుకున్నాను. అంతకుముందు నాకు మారు మనసు లేదు, నా మనసు మారలా. ఎందుకంటే లోకములో ఉన్నటువంటి వ్యక్తిలాగానే తిరుగుతూ ఉన్నాను. పాపం మా అమ్మ మా నాన్నల దృష్టిలో మంచోడినే, పాపం వాళ్ళకి తెలియదు పాపం మంచోడు, అరే చిన్నోడంటే మంచోడు, పాపం వీడు అమాయకుడు రా అని అనుకునేవాళ్ళు. నేను అట్టానే ఉండేవాడిని, అమాయకుడిగా ఇట్టానే ఉండేవాడిని. పాపం వాళ్ళు నన్ను చూసి అనుకునేవాళ్ళు. కానీ నా హృదయపు ఆలోచనలో నేను చేసే పనులు ఎవరికీ తెలియదు. కానీ ఎప్పుడైతే నేను బైబిల్ చదవటం మొదలుపెట్టానో అప్పుడు నా పాపాలు, నా పాత జీవితం అంతా కూడా బైబిల్ గ్రంథం ద్వారా అన్నీ తెలుసుకొని మొదలుపెట్టాను. నా మనసు మార్చుకున్న తర్వాత, నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత రక్షణలోనికి రావడానికి ముందు నా పాప జీవితాన్ని విడిచిపెట్టుటకు సిద్ధమైపోయాను నేను. జక్కయ్య ఎలా అయితే తిరిగి ఇచ్చేశాడో అలాగే నేను కూడా నా కుటుంబంలో మా అమ్మ మా నాన్న దాచుకున్నప్పుడు ఒకసారి తెలియకుండా దాచివేసుకున్నాను నేను కూడా. పాపం వాళ్ళు దాచిపెట్టారులే, పాపం దాన్ని బూజు పడద్దేమని చెప్పేసి నేను నా జోబులో వేసుకొని దాచిపెట్టుకున్నా. పాపం వాళ్ళు తెలియదు ఏమైపోయినాయో, డబ్బులు ఏమైపోయినాయి అనుకుంటున్నారు. ఒకరోజు నేను ఇంత వెళ్ళి చెప్పాను, నేనే ఆ డబ్బులు దొంగతనాలు చేశాను, నన్ను క్షమించండి అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగటం మొదలుపెట్టాను. మా అమ్మ మా నాన్న ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత నాకు చెప్పానుగా, ఐదుగురు అక్కయ్యలు ఉన్నారు, ఐదుగురు అక్కలే నాకు పైన వాళ్ళే వాళ్ళందరూ. వాళ్ళ మీద నాకు చాలా ద్వేషం ఉండేది, వాళ్ళ మీద తిరగబడి కొట్టేవాడిని నేను, నమ్మరుగా కొట్టేవాడిని నేను, చాలా కోపగించుకునేవాడిని. ఒకరోజు నమ్ముతారా లేదో, నన్ను గుంజకేసి కట్టారని చెప్పేసి ఇప్పదీసిన తర్వాత గొడ్డలు తీసుకుని ఎంటబడ్డా వాళ్ళ మీద. అలాంటి వాడిని నేను.
వెళ్ళి ఆ తర్వాత వాళ్ళను కూడా నేను క్షమాపణ అడిగాను. తెలియక నేను ఎవరినైతే బాధ పెట్టానో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, ఇదిగో నా మాటల ద్వారా మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి. ఇదిగో నేను బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నాను, వాక్యం అలా చదువుతున్నాను, నాకు ఇలా అనిపించింది, దయచేసి నన్ను క్షమించండి. అందుకే వాక్యం ఏమంటుంది? నీ పొరుగువారి పాపాన్ని నువ్వు క్షమిస్తే దేవుడు నీ పాపాలను క్షమిస్తాడు. ఆ వాక్యాన్ని నేను నమ్మా. అందుకని నేను విరోధంగా చేసిన అన్నీ ఒప్పుకున్నా, తిరిగి ఇచ్చేయాల్సినవన్నీ కూడా ఎక్కడైనా తెలియక దొంగతనాలు చేశానా వాటన్నిటి విషయంలో కూడా నేను సరిదిద్దుకున్నా. ఆ తర్వాత నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత రక్షణలోనికి రావటం జరిగింది. అంటే యేసుక్రీస్తుని రక్షకుడుగా అంతకుముందు నేను అంగీకరించలా. ఏదో నామకే వాస్తుగా ప్రార్థనకి వెళ్తున్నా వస్తాను అంతేగాని రక్షకుడుగా ఆయన నేను బాప్తీసం అయితే నేను తీసుకోలేదు. మీకు అందరికీ చెప్పాను ఈ మధ్యలో, అప్పుడు నేను బాగా సినిమాలు ఎక్కువగా చూసేవాడిని, సినిమాలు విపరీతంగా చూసేవాడిని, తెలియదు. ఆ దొంగతనం చేసిన డబ్బులతో ఏం చేసేవాడిని తెలుసా? ఒక పెద్ద రెండు పెద్ద స్పీకర్లు, ఒక పెద్ద సౌండ్ బాక్స్ తెచ్చుకొని పాటలు పెడితే ఎట్టుండేయంటే ఇల్లు ధ్వనించేదన్నమాట. పాస్టర్ గారు రోజు మా ఇంటి మీద నుంచి వచ్చేవాడు పోయేవాడు. కానీ నాకు భయం ఉంది, పాస్టర్ గారు రాగానే సౌండ్ ఆపేస్తా, పాస్టర్ గారు రాగానే సౌండ్ ఆపేస్తా, ఆయన బాగానే మళ్ళీ సౌండ్ పెట్టుకుంటా, ఫుల్గా పెట్టుకుంటా. ఒకే ఒక చిన్న లాజిక్, అయ్యా చర్చి అప్పుడే జరుగుతుంది, చర్చిలో పెడదాం తీసుకొని రానాడు అంతే. అయ్యా అక్కడికి మర్చిపోయాను నేను అసలు. అంటే ఆ సినిమా ఆలోచనలన్నీ నాకు అక్కడ వెళ్ళిపోయినాయి. ఒక్కసారి అంతగా అయినటువంటి నా ఆలోచన అంతా కూడా ఆడ మర్చిపోయా. బాగా సినిమాలు చూసేవాడిని కదా. నాకు ఒకే ఒక ప్రశ్న వేశాడు, బ్రదర్ మీరు సినిమాలకి వెళ్తున్నావు కదా, బాగానే ఉంది, ఇప్పుడు ఆ సినిమాలో వాల్ పోస్టర్లో హీరోయిన్ గాను ఎవరో చేస్తారు కదా, అక్కడ మీ చెల్లిని మీ అక్కని పెట్టుకుంటే నువ్వు చూస్తావా అన్నాడు. నిజంగా చెప్తున్నాను, ఆ రోజు నేను విడిచిపెట్టి పెట్టినటువంటి వ్యక్తిని స్టిల్ now ఇప్పటికి కూడా నేను లేదు. ఏమంటే అదే థియేటర్లో సినిమా దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయాడు. అయినా కానీ మేమందరం టికెట్లు తీసుకోవాలని పరిగెడతా పరిగెడతా ఉన్నాం. అలాంటి వాతావరణంలో పెరిగిన నేను ఒక్క మాట నన్ను ప్రభావితం చేసింది తెలుసా? ఒకే ఒక్క మాట, చూస్తావా అని ఒక్క మాట అన్నాడు. ఆ రోజుతోనే నేను నా సినిమాలకు కూడా బంధంగా లేదు. సినిమాలు నేను ఇప్పటికీ చూడను. ఇదిగో మా వైఫ్ ఇక్కడే ఉంది, అడగండి. నేను కల్పనా కథలు చెప్తున్నానా నిజం చెప్తున్నానా అడగండి. నేను సినిమాలు చూస్తానా?
అందరిలాగా చెప్పేసి సినిమాలు చూస్తానా లేదా అనేది అడిగి కూడా తెలుసుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా నా పాప జీవితాన్ని అంతటిని విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో నేను రక్షకుడుగా ఆయన్ని మనస్ఫూర్తిగా అంగీకరించాను. ఎంత సంతోషంగా ఉంది. ఆ యవ్వన కాలంలో ఆ సేవకుడి ద్వారా నేను ఈరోజు రక్షణలోనికి రాగలిగి ఈరోజు మీ అందరితో మాట్లాడుతున్నానంటే అది కేవలం దైవ సేవకులు ఇందాక వాక్యంలో చెప్పినట్లుగా వారు రెండు చేతులు నా కొరకు ఎత్తి ప్రార్థించేవాళ్ళు, నా కోసం ఎంతో సమయాన్ని వెచ్చించేవాళ్ళు, నా కోసం ఎంతో ప్రయాసపడ్డాడు. ఈరోజు ఆ ప్రయాసకు తగ్గిన ఫలితమే ఈరోజు నేను మీ ఎదుట నిలబడి ఇలా మాట్లాడగలుగుతున్నాను. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని, ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. దయచేసి చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. మన మధ్యలో ఉన్నటువంటి నాగరాజు అన్న వచ్చి ఒక చిన్న ప్రార్థన చేసి ఆ తర్వాత వాక్యోపదేశంలోనికి మనం ప్రవేశించబోతా ఉన్నాం.